నాయనా నాయనా నాయనా
చేసేయండి నైనా, మీ పనులు మీరు చేయండి.
నాయనా నాయనా నాయనా
పెద్ద నస అయిపోయింది కదరా నీది. ఏం నాయనా చెప్పు నాయనా. ఏం
ఏం లేదు నాయనా, నాకు ఇంకో పెళ్ళాం కావాలా, నువ్వు తొందరగా నాకు పెళ్లి చేసేయి.
ఇదేందిరా, మొదలు పెళ్లి చేసుకున్నావు కదరా, అట్లా చేసుకోకూడదు నాయనా.
మరి అది సరి అది సరిపోవడం లేదు నాయనా. నాయనా చూడే చూడు చూడు,
వద్దు నాయనా, నా మాట రా, వద్దురా.
లే చేయి చేయి చేయి, ఏదో ఓ రకంగా చేసి పడేసాను ఇంకోరిని.
ఇట్లా చేయాలబ్బా ఇంతో.
పని కావడం లేదు దాంతోని,
హలో అబ్బా ఇంతో.
పని కావడం లేదు దాంతోని.
హలో, పెళ్ళిళ్ళ పేరయ్యా, రా రా ఒకసారి ట్రాయ్యా, ఒకసారి రా రా ఇట్రా.
నాకు పెళ్ళి నాకు అదే
ఉండు నాయనా, వస్తాడు రాని, అతను రాని.
నమస్తే సార్.
ఆ నమస్తే నమస్తే, రా రాయ్యా
ఏ తిప్పలు పడేస్తే మీ ఇల్లు కనుక లేకపోతే ఇంతకుముందు వచ్చినా కానీ బాగుండదు కదా.
రా రా
కూర్చో. అంత బాగున్నాం బాగున్నామయ్యా, బాగున్నాం.
మళ్ళా ఏం చెప్పండి, పిలిచిన విషయం ఏమో చెప్పాలా?
ఏం లేదు, అమ్మాయి ఉంటే చూ చూడరాదు.
ఎవరికి?
నేను మళ్ళీ చెప్తాలే, నువ్వు మొదలైతే అమ్మాయిని చూడు.
సరే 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 సరే, ఉంది ఉంది ఉంది.
ఉందా? ఎక్కడుంది?
విజయవాడ దగ్గర ఉంది, విజయవాడ దగ్గర కలుగొట్లని పాప బాగుంది.
అవునులే, సరే చూడు, చూసి ఒకసారి మాట్లాడి పెట్టు, నేను మళ్ళా చెప్తా.
సరే సరే, మంచిది మంచిదయ్యా. అవును, నీ నీకుండేది ఒక్కడే కదా, ఇంకెవరికి పెళ్ళి?
చెప్పండి. సరే నువ్వు మొదలైతే అమ్మాయిని చూడు, అమ్మాయిని చూస్తే తర్వాత చెప్దాము, ఆలోచిద్దాం.
చూస్తా చూస్తా, ఓ చూస్తా చూస్తా చూస్తా.
అమ్మాయిని చూస్తే తర్వాత ఆలోచిద్దాము.
సరే సరే సరే, ఉంది ఉంది ఉంది, వేలాడలు ఉంది, వేలాడల పక్కన కలుగొట్ల ఉంది, ఆడొక పాప ఉంది.
ఉందా? ఎక్కడ? ఎవరిలో ఉంది? అవునులే,
అవును, ఎవరికి ఇంకెవరికి చేస్తావు నువ్వు? ఇంకా వాడి చెల్లి చేసినావు.
అదే నా బుద్ధి కన్నకే మళ్ళీ రెండో పెళ్లి చేద్దామని.
వానికే వానికేనా?
అవు అవు, ఒకసారి చూడండి.
సరే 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 సర్లే, చూస్తానులే,
దానైనా
అంకుల్ అంకుల్
ఒకసారి
మంచిది.
తొందరగా పిల్లని చూడు అంకుల్.
ఒకసారి చూడు, చెక్ చేయి నాయన.
మంచి, చేస్తా చేస్తా. అవును, ఒక తూరి ఆలోచించండి.
ఏమిటిది?
అదే మళ్ళీ ఇప్పుడు ఈ అబ్బాయికి మళ్ళీ ఇంకో పెళ్ళి అంటున్నారు కదా, ఓ తూరి ఆలోచన చేయండి.
కాదయ్యా, తిని లేనంత ఆస్తి ఉంది, ఇంత పెద్ద ఆస్తి ఉంది, వాడేం మా అమ్మాయిని సాకలేకుండా ఉన్నాడా?
సరే సరే, నీ నీ ఇష్టం అది, ఎందుకంటే మళ్ళీ ఓ తూరి చెప్తున్నా, నీ ఇష్టం అది.
నువ్వు పోవయ్యా, చెప్పిన పని చేయి, చెప్పిన పని చేయి, పో పో పో, చూడు అమ్మాయిని చూడు.
సరే మంచిది, నీ ఇష్టం నీ ఇష్టం.
ఉండు నాయనా బుజ్జి కన్నా, చూస్తాడు అంకుల్, చూస్తాడు చూస్తాడు.
సరే నాన్న సరే నాన్న. నానా నానా ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు బాగుంటుంది నాయన.
చెప్పు నాయనా.
నడుము నారే నారే నడుమ నారే నారే నడుమ మురారే నాయన బాగుంటుంది నాయన.
బాగుంటుంది నాయన, బాగుంటుంది. నువ్వు పక్క రారువేనాయనా, నువ్వు రారువేనందుకే కదా నాయన, నీ వల్లనే కదా నా ఇంత ఆస్తి నాకు.
అదే నాయనా అదే నాయన, మంచిది నాయన,
చేస్తాలేనైనా అంకుల్ వస్తాడు.
మంచిదే.
ఏమయ్యా మళ్ళా రెడీ అయింది, పాప రెడీ చేశాను.
ఆ, చెప్పయ్యా వీరయ్య గారు. ఆ,
మళ్ళీ వచ్చే వారం పెళ్లి పెట్టుకుంటే సరిపోతుంది.
ఆ, వచ్చే వారానికే చెప్పినారా వాళ్ళు?
పెట్టుకుంటే సరిపోతుంది.
వాళ్ళు కూడా తొందరనే పడేటట్లుండరయ్యా, వాళ్ళు కూడా తొందరనే పడేటట్లుండరు.
రెడీగా చేసిన, అందరినీ రెడీ చేసినాను. అదే అదే మళ్ళీ చూడండి, ఎందుకంటే
ఆ, ఎందుకంటే అమ్మాయిలే తొందరగా వెళ్ళగొట్టుకున్నారు, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది కదా.
ఆ మళ్ళా పిల్లోడు కూడా ఉరుకులాడుతున్నాడు పాపం, నిలబడలేకపోతున్నాడు.
అవునులే, సరే. ఆ,
అబ్బా అబ్బా జింక చిక్కు జింక చిక్కు జింకు జింక చిక్కు జింక జింకు చిక్కు
అదే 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 మళ్ళా వచ్చే వారమే పెళ్లి పెట్టుకుందాం అంటున్నారు వాళ్ళు.
ఆ, వచ్చే వారమేనా?
జింకు చిక్కు జింకు జింకు జింకు
వచ్చే వారమే.
అదేందయ్యా ఏందయ్యా?
జింకు చిక్కు జింకు చిక్కు జింకు.
లేనా భూమిలోకి వెళ్ళిపోతాను నాయనా, లేనా లేనా? ఉండు నాయనా, నేను మాట్లాడుతున్నా కదా నాయనా. ఉండు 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 కొడుకా, ఉండు కొడుకా.
సరే
వద్దునైనా వీని సంబరము, వీని ఆ సంతోషము.
కానీ కానీ పిల్లోడు సన్న పిల్లోడు కదా, ఏం చేస్తావు పేరయ్యా?
అబ్బో తందా తందాడుతున్నాడు, ఉరుకులాడుతున్నాడు. రెండో ఉరుకులాడుతున్నాడు, రెండో పెళ్లి కూడా.
సన్న సన్న పిల్లోడు కదా, చిన్న పిల్లోడు, ఏం చేస్తావు?
ఒక పెళ్లి అయిపోయా, రెండో పెళ్లి కూడా అల్లాడిపోతున్నాడు వాడు.
సరే,
పోస్తాయా, మీరు రెడీగా ఉండండి, రెడీగా ఉండండి.
ఆ మంచి మంచి మంచి.
నాయనా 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 పెళ్ళి కదా, లేదు నాయన మననే కదా పెళ్ళి అనేది, ఆ బట్టలే వేసుకుంటలే నేను.
చెప్పు కన్నా, చెప్పు నాయనా. ఏమన్నా కొత్త బట్టలు తెస్తున్నా నాయనా? సరే, నీ ఇష్టం నాయనా, నీ ఇష్టం నాయనా.
అంతేలే.
ఇటువంటి కొడుకు నాకు పుట్టినందువల్ల ఎంత గౌరవిస్తున్నానయ్యా నేను. అందరు తండ్రులకి ఇలాంటి కొడుకే ఉండాలని కోరుకుంటా. ఎంత ఆస్తి మిగిలిస్తున్నాడు వీడు నాది.
నానా నానా నాయన ఏం లేదు.
చెప్పు నాయనా, చెప్పు కన్నా.
అయ్యో నువ్వు కోపడతావేమో నానా.
లేదు నాయనా, నీ మీద నేను ఎందుకు కోపడుతున్నాను? నువ్వు బుజ్జి కన్నావు కదా, నా బుజ్జి కదా.
ఓ చూడు చూడు నానా, చూడు నానా, కోపడకుంటేనే చెప్తాను నానా.
చెప్పు నాయనా. లేదు నాయనా, నేను ఎప్పుడు కోపడలేదు కదా. చెప్పు కన్నా, బుజ్జి కన్నావే నా బుజ్జి కన్నా.
సరే మరి చెప్తా మరి, చెప్తా మరి.
చెప్పు నాయనా, చెప్పు నాయనా.
ఏం లేదు నాయనా, నాకు ఇంకో పెళ్ళి చేయవా
నిన్ననే కదా నాయనా చేసుకుంది.
నానా? నాకు సరిపోవడం లేదే, ఓ ముగ్గురు ఉంటే నేను ఆట ఆడుకునేకే బాగుంటుంది నాయన.
సరే కన్నా, నువ్వు ఆడుకోవడమే నాకు కావాలా, సరేనా? నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు నాయనా, ప్రశాంతంగా ఉండు.
మంచిది నాన్న. నాన్న నాయన నాన్న, మా నాన్న మంచోడు, మా నాన్న మంచోడు, మా నాన్న మంచోడు.
హలో వీరయ్య గారు, ఒకసారి ఇంటికి రారా?
అమ్మయ్యా. జింక చిక్కు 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 జింక చిక్కు.
ఒకసారి ఇంటికి రండి. మన ఇంటికాడికి రండి, రండి రండి రండి. ఒకసారి ఇంటికాడికి వచ్చుకోండి.
ఏం కిరికిరి పెట్టిందబ్బా, ఏం ఆలోచన అర్థం కావడంలే. రెండు చేస్తే మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చిందో ఇంట్లో ఆ పాపతోని. సర్లే పోదాం, ఎందుకంటే రమ్మన్నాడు, పోయేస్తాం. తప్పేముంది. నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే వీరయ్య గారు, రండి రండి అయ్యా, రండి రండి.
ఏం ప్రాబ్లం ఏం లేదు కదా?
నువ్వు చేసినాక ప్రాబ్లం అయ్యా ఇంకా
అదే బా, నాకు భయం భయం ఉండే. సంతోషం.
భయం ఎందుకు?
సంతోషమేనా?
సరే మన బుద్ధి కన్నా చాలా మంచోడు కదా.
సంతోషం.
లేనైనా అంకుల్ని పిలిచాను, కొంచెం ఆగునైనా నేను మాట్లాడు.
సరే సరే సరే.
అంకుల్ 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 నీ కావాలంటే ఇద్దరు నా పిల్లల్ని తీసుకొస్తాను, కావాలంటే అడుగు వాళ్ళని. సరేనా అంకుల్?
కాదులే కన్నా, కాదులే.
ప్రాబ్లం లేదు కదా?
చూడయ్యా చూడు, ఉండు.
ప్రాబ్లం ఏం లేదు కదా?
లేదులే
లేదు లేదు అంకుల్.
సంతోషమేనా? అమ్మా నేను ఏమో ఏం జరిగింది అనుకుంటున్నాను. చెప్పాయి మళ్ళా చెప్పండి.
యా, ఏం లేదయ్యా, ఇంకొక అమ్మాయి ఉంటే చూడు.
ఇంకొక అమ్మాయా?
ఒక అమ్మాయి.
అంటే నీకు ఎవరికి? మీకా?
ఏ ఏందయ్యా బుద్ధి లేని మాటలు మాట్లాడతావు?
మళ్ళీ ఎవరికి చెప్పండి చెప్పండి ఎవరికి మళ్ళీ?
కొంచెం బుద్ధి బుద్ధుండి మాట్లాడవయ్యా. ఏం లేదు, నా బుజ్జి కన్నకే మూడో అమ్మాయిని చేద్దామని.
వాడికా? ఏమయ్యా ఎంతమందిని ఏదైనా జరిగితే ఎవరు ఎంతమంది చెడదెంకాలనుకుంటారా? సంసారాలు కాపురాలు ఆగమైతావయ్యా.
నీకెందుకయ్యా, నీకు డబ్బులు కదా కావాల్సింది,
డబ్బులు డబ్బులే డబ్బులే నేను పని చేయండి, మీరు కూడా ఆలోచన చేయండి.
మీరు రెడీ చేయండి. ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటా కదా, నీకెందుకయ్యా అవన్నీ?
ఆ చేస్తా చేస్తా మంచిదయ్యా చేస్తాయా, మీరు మీ ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారు, నేను కూడా చేస్తా.
ఒక్కసారి
ఇప్పుడే ఇద్దరు ఉన్నారు, మూడో వ్యక్తి కావాలంటే కొంచెం చూడండి, ఆలోచన చేయండి. అవతలు కూడా కొంచెం ఆలోచన చేస్తారు, డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుందయ్యా.
కానివయ్యా, నా కొడుకు సంతోషం కొరకు నాలుగు ఎకరాలు పోనయ్యా, నీకేం నొప్పులు?
సరే
ఒక అమ్మాయిని చూడవయ్యా.
సరే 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 చూస్తామయ్యా, చూస్తా చూస్తా వాళ్ళ.
చూడు చూడు, ఎంతన్నా ఖర్చు కానీ ఖర్చుల గురించి నువ్వేం పెద్దగా ఆలోచించొద్దు.
సరే సరే మంచిదయ్యా మంచిదయ్యా మంచిది మంచిది మంచిది.
నానా నానా ఎంత బాగా మంచిగా చేస్తున్నావు నా కోసం.
చెప్పు కన్నా, నీ కొరకనైనా, నీ కొరకే బుద్ధి కన్నా, నీ కొరకే నా బుజ్జివి కదా, నా బుజ్జివి కదా, నా బుజ్జి.
అబ్బా అబ్బా బా నాన్న మా నాన్న ఎంత మంచోడు మా నాయన. అబ్బా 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 మా నాన్న మంచోడు.
అంత ఆస్తిపోయినా నీ సంతోషమేనా నాకు కావాలి.
మంచిది నాయన, మంచిది నాయన.
చాలు చాలు చాలు.
నానా నాయన నాయన ఇంకో ఇంకొక విషయం చెప్తాం, మళ్ళీ కొబ్బడావు కదా నువ్వు.
చెప్పు నాయనా, చెప్పు కన్నా. లేదులే నాయనా, నా బుజ్జివి కదా, నా బుజ్జివి నైనా.
నాన్న నాయన మా మంచి నాయన నాయన ఏం లేదు నాయన, ఇంకొక పిల్లని చెప్పి నాయన.
లేదు నాయనా, చెప్పు నాయనా.
అవు ఏం లేదు నాయన, తలకాయ పిసుకడానికి ఒకటి ఉంది, ఈ చేయి పిసుకడానికి ఒకటి ఉంది, ఈ చేయి పిసుకడానికి ఒకటి ఉంది, కాళ్ళు పిసుకడానికి ఎవరు లేరు నాయన.
అదెందుకు నాయనా?
నా మాట చెయ్యి నాయన, ఇంకొక పెళ్లి చేయి నాయన.
అబ్బా చంపేసినావు నాయనా. కన్నా కన్నా నేను చెప్పినట్టు చేయనైనా, వాళ్ళతో అడ్జస్ట్మెంట్ చేసుకోనైనా.
నాన్న చెప్పు నాన్న. లేదు నాన్న, ఎవరు పడితే వాళ్ళు పిసుకనీకి లేదు, ఎవరు పడితే వాళ్ళు పిసుకనీకి లేదు.
ఆగు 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 నాయనా, ఆగు ఆగు. హలో పేరే గారు, ఒక్కసారి కూడా మా ఇంటికి వచ్చిపోరా. అవునవునయ్యా రా, నేనే మాట్లాడుతున్నా, రా ఒక్కసారి మా ఇంటికి రా, ఒక్కసారి రా, నీకేం ప్రాబ్లం లేదు, రా రా.
ఏముండొచ్చబ్బా, మళ్ళీ పెళ్లి పంచాయతీ ఉన్నట్టుంది ఇది. సరే కానీ పోదాం ఎట్టన్నా కానీ. నమస్తే అయ్యా.
నమస్తే నమస్తే పేరయ్య గారు, రండి రండి రండి. ఎట్లా బాగున్నారా?
బాగున్నామయ్యా.
మీరు బాగుంటే బాగుంటది అయ్యా నాకు, మీరు బాగుంటే బాగుంటది.
చెప్పండి అయ్యా, ఏంటి పిలిచిన కారణము?
ఏం లేదు, మా బుజ్జి కన్నా చాలా సంతోషంగా ఉండడు నీ వల్లనే అయ్యా. చాలా సంతోషం అంటే నీ వల్లనే, నీ వల్లనే చాలా సంతోషం నా బుజ్జి కన్నా.
అవునా? మళ్ళీ చెప్పు చెప్పయ్యా.
కాకపోతే చిన్న విషయం పేరయ్య గారు, ఒక అమ్మాయి ఉంటే చూడరాదు లాస్ట్ ఒక్క
ఇంకొక అమ్మాయిని చూడాలనా? ఎవరికి? వీనికే.
నా బుజ్జి కన్నా.
వీడు మనిషి పరశురమ దయ్యంలెక్క తెచ్చినాడు, పరశురమ దయ్యంలెక్క తెచ్చినాడు.
నోర్మయ్య,
ఏం నోరు మూస్తావయ్యా? చెప్పండి.
ఏ అయ్యో నోర్మయ్యా, నా బుజ్జి కొన్నను ఏమన్నా నేను ఊరుకొని తట్టుకోను.
ఎంతమంది ఎంతమంది సంసారాలు జడదెంగాలనుకున్నాడు వీడు, ఎంతమందిని చేసుకొని వీడు.
ఏ నోర్మయ్య, నోర్మయ్యా, నోర్మయ్య.
సరే సరే కానిలే, చెప్పండి చెప్పండి అయ్యా.
అమ్మాయిని చూడు, అమ్మాయిని చూడు, నాలుగు పెళ్లి లాస్ట్ లాస్ట్ పెళ్లి ఇది.
చూస్తా చూస్తా. సరే సరే మీ ఇష్టం, నాలుగోదైతే చూడండి.
ఓ చూడు,
సరే, తర్వాత ఏదైనా వచ్చిందంటే మీ ఇద్దరు పోతారు చూడండి, చెప్తున్నాడా, ఆలోచన చేసుకోండి బాగా.
ఓ నేను చూసుకుంటా, నేను చూసుకుంటా పో. నీకు ఎన్ని లక్షలు కావాలని ఇచ్చేస్తా పో.
మంచిది మంచిది.
పో,
అమ్మయ్యా నానా నాన్న అయిపోయిందిలే, ఇంకా లాస్ట్ పెళ్ళి ఇది. ఇంకా
అయిపోతుంది. నేను
మంచి నాన్న, ఇంక ఇది ఒక్కటే లాస్ట్, ఇంకా ఏం పర్లేదు, ఇంకా చాలా నాకు కూడా.
ఇది ఒక్కటే చూడు కన్నా, ఇది ఒక్కటే మళ్ళీ.
అంతే అంతేలే నాన్న, ఇంకా నేను అడగనులే నాన్న.
ఎందుకంటే ఆడపిల్లలు లేరు. నేను నీ అందం ఎక్కువ కదా నాయన, అందుకని. ఆ నీ అందం ఎక్కువ కదా ప్రపంచంలో, ఇంకా అమ్మాయిలు పుట్టరు నాయన మనకు. సరేనా? సరే, ఓకే నాయనా.
సరే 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 ఓకే నాన్న, మంచిది.
సంతోషంగా ఉండు కన్నా.
మంచిది నాయన. అమ్మయ్యా.
అవునైనా కన్నా, నలుగురు చేశాను కదా, మరి ఏ మాట ఆడుకుంటున్నాయి నన్ను?
అయ్యో నాన్న, అవును నాన్న వాళ్ళు చెప్తారా నాన్న?
సరే కన్నా, నీ సంతోషమే నాకు సంతోషం, సరేనా?
మంచిది.
సరే, ఓకే.
సరే నాన్న.
సరే సరే, ఇది లాస్ట్ పెళ్ళింగా ఏమి వీని డబ్బులు తెంగేస్తా, నా నంబరు సెల్ నంబరు కూడా డిలీట్ చేసి పారదెంగుతా, అప్పుడు వానికి తెలుస్తుంది, బుద్ధి వస్తుంది నా కొడుక్కి. నమస్తే స్వామి, నమస్తే.
నమస్తే నమస్తే పేరయ్య గారు.
మళ్ళీ ఎట్లా మళ్ళా రెడీ చేసిన పాపని?
రెడీ అయింది అంటావా?
Ready ready, రేపే ముహూర్తం పెళ్ళి.
okay. రేపేనా?
రేపే రెడీగా ఉంది.
వాళ్ళు మరీ అర్జెంట్ ఉన్నట్లుండరు.
రెడీగా, మీ అర్జెంటు వాళ్ళ అర్జెంటే.
కూర్చో కూర్చో బుజ్జన్న, కూర్చో
నా నా నా
అమ్మా
కూర్చో. నిలబడి చక్కగా నిలబడి.
అయ్యా
ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, కొంచెం కూర్చో.
సంతోషం ఎక్కువైపోయి
అమ్మా
కూర్చో. అట్లా చేయకూడదు నాయన బుజ్జి కన్నా,
నాన్న
అమ్మా అబ్బా, ముగ్గురు ఉండరా?
బుజ్జి కన్నా.
చంపేసినాడు ఏమన్నా, పిసికేసినాడేమో నన్నే ఇంకా గట్టి పిసికినాడు వీడు, వాళ్ళని పిసికి పాడేసి తండ్రి.
ఏ అట్లేం లేదయ్యా, అట్లేం లేదు, అట్లేం లేదు, అట్లేం లేదయ్యా,
అమ్మా
అట్లేం లేదు, అట్లేం లేదులయ్యా.
నా అయిపోయింది, ఇంకా పెళ్లి చేస్తావు కదా, నేను పోయి తయారవుతాను.
చెప్పుకన్నా.
సరే నాన్న, పోయేస్తాను మరి.
సరే సరేనైనా, సరే, మంచిది నైనా, మంచిది, జాగ్రత్త జాగ్రత్త.
ఓకే నాన్న, ఓకే నాన్న.
వీని జ్ఞానులు ఎంతమందిని పెళ్లిళ్ళు చేసుకొని ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నారో చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. కాబట్టి ప్రజలు ఒకటే గుర్తుంచుకోండి, ఒక్క పెళ్లితోనే జీవితం గడపాలా, పిల్ల పాపలు కానీ వాళ్ళు పెద్ద చేసుకోవాలా, ఒక్క సంసారం సుఖవంతమైనది. కాబట్టి ఇటువంటి రెండో పెళ్లి మాత్రం ఆలోచన చేయొద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.